Welcome to Tarot Divine Messages. Dear viewers, మీ విషయంలో గ్రూప్ ఆఫ్ పీపుల్స్ అండి, కొంతమంది గ్రూప్గా ఏదో క్రియేట్ చేద్దాం అనుకున్నారంట. ఫేక్గా వాళ్ళే క్రియేట్ చేసి అలా జరగలేదు అని చెప్పి అందాం అనుకున్నారంటండి. ఎస్, ట్రావెలింగ్స్లో వెహికల్స్ ద్వారానండి, ఓకేనా. అండ్ వెహికల్స్లో ట్రావెలింగ్ చేస్తూ ఒక మేల్ పర్సన్ ఉన్నారండి. ఇందులో మేల్ పర్సన్ మీకు తెలుసు. అండ్ డ్రామా ఆడదాం అనుకున్నారంట. వాళ్ళతో కలిసి డ్రామా ఆడి డైరెక్ట్గానే మిమ్మల్ని రీచ్ అవుదాం అని అనుకున్నారంటండి. అసలు ఎవరు వీళ్ళు, ఏం చేద్దాం అనుకున్నారు, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నారు, ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్స్ అంతా ఎవరు, దేనికోసం ఇదంతా చేస్తున్నారు అనేది వీడియో ద్వారా చూద్దామండి. అలాగే ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఏంజల్ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా చూద్దాం. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. కొంతమంది కార్మిక్స్ చేసిన నెగిటివ్ ఎనర్జీస్కి వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారంట. అసలు ఏం చేశారు, ఏం జరగాలని చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. కర్మ is real అని చెప్పి ఏంజల్ చెప్పారు. అండ్ మీరు వాళ్ళని ఏం అనకపోయినప్పటికీ కూడా కర్మ అనేది వాళ్ళని వదలలేదు అని చెప్పి ఏంజల్ చెప్పారండి. ఈ రీడింగ్ ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, గ్రూప్ ఆఫ్ పీపుల్స్ ఎవరు, ఈ పర్సన్ ఎవరు, ఎందుకు ఫేక్గా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏమైంది, ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, ఎదురు చూస్తున్నారంటండి మీ విషయంలో. వారికైతే ప్రజెంట్ అవకాశం లేదు, మూమెంట్ లేదు. మీరు సెలబ్రేషన్ చేసుకుంటుంటే అలా కర్ర పట్టుకొని ఎదురు చూస్తున్నారంట. మిమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెడదామా అని చూస్తున్నారంట. మీ లైఫ్లో group of peoples good newses అనేవి లేకుండా చేయాలి, మీకు ఒక ఎమోషనల్ ఆఫర్ లేకుండా చేయాలి, మీ లైఫ్లో ఎవరు కూడా సపోర్ట్ లేకుండా చేయాలి అని అనుకుంటున్నారంట. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ కాకుండా, మ్యారేజ్ అయిన వాళ్ళకి సపరేషన్, మోస్ట్లీ మ్యారేజ్కి సంబంధించి, ఫ్యామిలీకి సంబంధించి పర్సనల్ లైఫ్ని ఎఫెక్ట్ చేయాలి అనుకున్నారంట. Because present మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో పెట్టుబడి లాభాలు రావడం మీకు ఇష్టం లేదంటండి. ప్రీవియస్గా కూడా వర్క్ చేసే వాళ్ళకి వర్క్ చెడగొట్టడం, బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ చెడగొట్టడం, ఈ విధంగా చాలా చేశారు. బట్ అయినప్పటికీ ఇక్కడ మీద మీరు నిలదొక్కుని మళ్ళీ తిరిగి ఇప్పుడు మళ్ళీ కొత్తగా జీవించడానికి స్టార్ట్ చేశారు. సో అందుకని చెప్పి ఇబ్బంది పెట్టాలి అని అనుకుంటున్నారంట. మీరు నిలబడిపోయారు, పార్టీస్ చేసుకుంటున్నారు అని చెప్పి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంటండి. బయట వాళ్ళు అనుకున్నారంట, ఇంట్లో వాళ్ళు కాదు, ఓకేనా. అండ్ ఎస్, బయట వాళ్ళు క్రియేట్ చేద్దామని అనుకున్నారంట. మనీ రొటేషన్ కాకుండా మీ ఇంట్లో ఇన్కమ్కి, మీరు చేస్తూ మీ యొక్క లైఫ్ స్టైల్కి వాళ్ళు జెలసీగా ఫీల్ అవుతున్నారండి. బట్ ఆ జెలసీ అనేది కొంతవరకు ఇంకొకరి జీవితాన్ని తలరాతని మార్చేంత వరకు అయితే నేచర్ కూడా వాళ్ళకి సపోర్ట్ చేయరు. మీ విషయంలో కూడా అంతేనండి, ఓకేనా. వారికి అసలు అవకాశమే ఇవ్వట్లేదు. డబ్బులు ఇస్తున్నారు, రెడీ చేసుకుంటున్నారు, గొడవకు వెళ్దాం అనుకుంటున్నారు, బట్ మూమెంట్ లేదు. ఏదో ఒకటి. ఎస్, వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట మీ పనిని ఆపేయమని. నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీరు చేస్తున్న పని మీద మీకు చిరాకు వచ్చేలా చేయడం, లేదంటే లేజీగా అనిపించేలా చేయడం, ఈ విధంగా చేస్తున్నారంట. మొత్తానికి మీ చేతిలో డబ్బులు రాకూడదు, మీరు వేరే వాళ్ళకి డబ్బులు ఇవ్వకూడదు. సో ఏ పని చేస్తున్నా మీకు కలిసి రాకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. దీనికోసం వాళ్ళు డైరెక్ట్గా ఏమీ చేయలేక నెగిటివ్ ఎనర్జీస్ చేస్తే అది రివర్స్ అయిపోయిందంటండి. మీ లైఫ్లో మీరు ఏదైతే సాధించాలి అని రాసిందో మీ తలరాతలో దాన్ని అయితే ఎవరు ఆపలేరండి. ఖచ్చితంగా మీ లైఫ్లో గుడ్ న్యూస్ పక్కా. మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే తీరుతుంది. దీంట్లో ఎంతమంది ఆపాలని ప్రయత్నించినా అసలు ఆగదండి. ఓకేనా? క్లియర్గా ఆపలేరు. ఎస్, మీ లైఫ్లో ఒక యంగ్ పర్సన్ కూడా ఉన్నారండి. బ్లేమ్ చేయడానికి ట్రై చేస్తున్నారంటే చాలా గౌరవంగా ఉన్నారు, వీళ్ళకి 10 మంది సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళ మాటకి సమాజంలో వారికి గుర్తింపు ఉంది, మర్యాద ఇస్తున్నారు అని చెప్పి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇంకా సైడ్ చేసేద్దామని చెప్పి అనుకుంటున్నారంట. అసలు మొదలు లేదండి, డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మొదలు లేదు. ఎస్, పార్ట్నర్షిప్ విషయంలో 2-2 బ్యాలెన్స్ విషయంలో పరువు తీయడానికి, పరువు తీసి ఎటు కదలలేని పరిస్థితుల్లో ఉంచేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట, ఆపేయాలి అనుకుంటున్నారంట. దారులు చూస్తున్నారంట అండి, బట్ డబ్బులు అయితే పోగొట్టుకుంటున్నారు. ఇంకా చెప్పండి ఏంజల్స్, న్యూ బిగినింగ్ అంటండి, ఏదో కొత్తగా మొదలు పెట్టారంట, టైం కోసం చూస్తున్నారంట పార్ట్నర్స్ విషయంలో, సిబ్లింగ్స్ విషయంలో. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఆల్రెడీ నెగిటివ్ ఎనర్జీస్ చేసి పాస్ట్ పర్సన్ ఒకతను తన జీవితాన్ని తలకిందులు చేసేసుకున్నారండి. సో తను ఇప్పుడు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వట్లేదు. ప్రజెంట్ వాళ్ళ పరిస్థితి హార్ట్ బ్రేక్లో ఉంది. సో అందుకని చెప్పి వేరే వాళ్ళకి చెప్పి ఇన్వాల్వ్ చేయించడానికి ట్రై చేస్తున్నారు. Let go from the situation అండి. వాళ్ళు మిమ్మల్ని ఈ సిచ్యువేషన్ నుంచి వాళ్ళు వెళ్ళిపోవడమే బెస్ట్. లేదంటే 0505 ఖచ్చితంగా ఈసారి వాళ్ళకి హార్ట్ బ్రేక్ అనేది మామూలుగా ఉండదు, karma అనేది మామూలుగా ఉండదు. అవకాశంగా తీసుకోవడానికి అసలు అవకాశమే లేదండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు ఎప్పటికీ కూడా రూపాయి కూడా సంపాదించలేరు. వాళ్ళు అనుకుంటున్నారంట స్థిరపడిపోవచ్చు అని, ఛాన్సే లేదు. అసలు కాయిన్సే లేవండి, రివర్స్లో ఉంది, స్టెబిలిటీయే రివర్స్లో ఉంది. వాళ్ళు మీ జేబులకి వస్తే రూపాయి కూడా పోగు చేయలేరండి, సంపాదించలేరు, అసలు ఏమీ చేయలేరు. క్లియర్గా అనారోగ్యం వచ్చేలా చేయాలని చూస్తున్నారంట. బట్ ఏంటి అంటే 420s ఎవరైతే ఉన్నారో వాళ్ళే డబ్బులు ఇచ్చి వేరే వాళ్ళకి డబ్బులు పోగొట్టుకుంటారు తప్ప మీ విషయంలో వాళ్ళు ఏ రకంగా కూడా ఏమీ సాధించలేరండి. మీ కుటుంబాన్ని తలకిందులు చేయడానికి స్ట్రాంగ్గా దారులు వెతుకుతున్నారంట. ఖచ్చితంగా అయితే దారి లేదు, కన్ఫర్మేషన్ అండి, ఖచ్చితంగా దారి లేదు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, స్ట్రాంగ్గా మీ పనిని ఎవరు కూడా ఆపలేరండి. కన్ఫర్మేషన్, మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఒకటికి రెండు పనులు చేస్తారంట. సూపర్. వాళ్ళు మీ లైఫ్ను ముందుకెళ్లకుండా ఆపాలని చేస్తున్న అన్ని పనులు కూడా వాళ్ళకి రివర్స్ అయిపోతున్నాయండి. వాళ్ళు అనారోగ్య పాలవుతున్నారు. మీ సోషల్ మీడియాలో మిమ్మల్ని చూస్తున్నారంట, మీరు సెలబ్రిటీ అయిపోతున్నారని మీ పరువు తీయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్?
డబ్బులు ఇచ్చి మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసేలా చేయాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు అన్న విషయాలు తెలుస్తాయంట. కంగ్రాచులేషన్స్. క్లియర్గా ఈ 426 కానీ, స్పైయింగ్ చేసే వాళ్ళకి కానీ, ఇంట్లో toxic father or toxic brother ఎవరైతే మీకు చెడు జరగాలని కోరుకుంటున్నారో వాళ్ళు ఎవ్వరికి అవకాశం లేదండి. క్లియర్గా అవకాశం లేదు. అసలు వేగంగా అంటే వేగంగా ఈ పర్సన్ ఏమి చేయలేరు మీ లైఫ్లో. బయట పర్సన్ అసలు ఏమీ చేయలేరు. ఇంట్లో వాళ్ళకి డబ్బులు ఇచ్చి అస్సలు ఏమీ చేయలేరు. ఓకేనా? జస్టిస్ కన్ఫామ్ అండి. మీ లైఫ్లో జస్టిస్ కన్ఫామ్. వాళ్ళు చేస్తుంది కర్మ, దానికి వాళ్ళు అనుభవించేస్తున్నారు. మీ లైఫ్లో జస్టిస్ని ఆపలేరు, అది ఇంకా పెద్ద కర్మ. ఇప్పుడు మిమ్మల్ని ఆపాలని చూస్తే దానికి జడ్జిమెంట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎస్, 9 9 2 18 18 2 36, ఏజ్ 36 అండి. ఓకేనా? అండ్ ఈ క్లియర్గా బయట పర్సన్ ఏజ్ 36. వర్క్ ఆన్ చేస్తున్నారంట. వేగంగా అంటే వేగంగా మీ లైఫ్లో బ్యాలెన్స్ అయిపోతారండి, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ మీరు మీ సిబ్లింగ్స్ నిలబడుతున్నారని చెప్పి జలసీగా ఫీల్ అవుతున్నారు, డబ్బులు సంపాదిస్తున్నారని కంపేర్ చేసుకుంటున్నారు, టవర్ మూమెంట్ తీసుకురావాలని చెప్పి వేరే వాళ్ళకి గొడవ పెట్టుకోమని డబ్బులు ఇస్తున్నారు, బట్ వర్కౌట్ అవ్వలేదు. మీరు లైఫ్లో ముందుకు వెళ్ళకూడదని చెప్పి వాళ్ళందరూ కూడా అక్కడే ఆగిపోయారండి. వాళ్ళు అనుకుంది ఎప్పటికీ జరగదు, ఎదురు చూడాల్సిన అవసరం కూడా లేదు, వేస్ట్ అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. మీ లైఫ్లో ఇప్పుడు జరగాల్సిన జస్టిస్ని ఆపడం ఎవరి తరమో కాదండి. ఓకేనా? మీరు ఒకటికి నాలుగు పనులు చేస్తారంట. వాళ్ళు మిమ్మల్ని ఆపాలి అనుకునే కొద్దీ మీరు ఇంకొంచెం ఎదుగుతూనే ఉంటారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. క్లియర్గా మేల్ గాడ్, హైయెస్ట్ గాడ్ వాళ్ళ యొక్క ప్రయత్నాలు అన్నింటినీ కొట్టి పాడేశారు. కంగ్రాచులేషన్స్. వాళ్ళు డైరెక్ట్గా మీకు దొరికిపోతామేమో అని చెప్పి అన్నోన్ నెంబర్స్తో, రాంగ్ నెంబర్స్తో ఫోన్ చేస్తూ అప్పుడప్పుడు మీ టైం వేస్ట్ చేస్తూ ఉన్నారంట. సో చూసుకోండి, అన్నోన్ నెంబర్స్, అన్నోన్ మెసేజెస్ రిపీటెడ్గా వస్తే బ్లాక్ చేసేయడం, లేదా ఆల్టర్నేటివ్ చూడండి. అండ్ ఏదైనా లింక్స్ వస్తే అన్నోన్గా వాటినైతే క్లిక్ చేయొద్దు. ఓకేనా? ఎస్, వీళ్ళెవ్వరికి కూడా న్యూ బిగినింగే లేదండి మీ లైఫ్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఎవరికైనా పర్సనల్ reading కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. స్టోర్ బయోలో అన్ని లింక్స్ ఉన్నాయండి. Thank you for watching.